కార్తీక మాసంలో వచ్చే 22వ రోజు సప్తమి గురించి తెలుసుకుందామండి. ఆ రోజు పూజా విధానం ఎలా ఉండాలి?
శుక్లపక్షంలో వచ్చేసరికి మనకు సప్తమి రోజున సూర్యనారాయణ ఆరాధన చెప్పారు. అదేవిధంగా కృష్ణపక్షంలోకి వచ్చేసరికి ఈశ్వరుడు యొక్క ఆరాధన చెప్పబడింది. ఈ ఈశ్వర ఆరాధన ఏ విధంగా చేయాలి అంటే ఆయన ఏమని అడగలేదని మన లోపల కూడా చెప్పుకున్నాం. పత్రం పుష్పం ఫలంతో ఏమని చెప్పేసి అనుకున్నాం. ఈ రోజున గనక మనము ఎవరైనా సరే జిల్లేడు పూలు ఉంటాయి చూసారా, ఆ జిల్లేడు పూలని మాలని గనక పరమేశ్వరుడికి గనక సమర్పిస్తే మనకి ఐశ్వర్యం వృద్ధి, సంపద వృద్ధి అవుతుంది అని చెప్తారు.
అవును. అంటే జిల్లేడులో రంగులు ఏమన్నా తెల్ల జిల్లేడు అని.
తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు. మళ్ళీ నేను తెల్ల జిల్లేడు అన్నాను అనుకుని, ఏమంటే తెల్ల జిల్లేడు దొరకలేదండి మరి మా దగ్గర ఇదే ఉంది అని అనుకుంటారు. ఏ జిల్లేడు దొరికినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, మన దగ్గర ఏది లభ్యమైతే అది.
పర్వాలేదు.
ఆ జిల్లేడు పూలని మాలగా గనక సమర్పించి స్వామివారికి ఇస్తే గనక సమర్పిస్తే అది దేవాలయంలో అయినా సరే, లేదా మన ఇంట్లో అయినటువంటి లింగం ఉంటే లింగం, చిత్రపటం ఉంటే చిత్రపటానికి వేస్తే మనకి సంపదలు కలుగుతాయి, ఐశ్వర్య వృద్ధి అవుతుంది. అందుకే చెప్తారు చూడండి, ఐశ్వర్యకారకో ఈశ్వరః అన్నారు. ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. కానీ ఈ పరమేశ్వరుడిని మనం గనక పట్టుకున్నట్లయితే, ఆయన పాదాలను పట్టుకున్నట్లయితే మనకున్నటువంటి ఈతి బాధలు ఏవైనా ఉంటే కొంచెము అంటే ఆర్థిక ఇబ్బందులు చాలామంది దగ్గర చెప్పాలి అంటే కరోనా తర్వాత అటు ఇటు అయిన జీవితాలు చాలా ఉన్నాయండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే వారికి ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడా పోవాలి, సంపద వృద్ధి కావాలి అంటే కనుక ఈ రోజున పరమేశ్వరుని తెల్ల జిల్లేడు పూల మాలతో గనక సమర్పిస్తే ఐశ్వర్యం, సంపద వృద్ధి అవుతుంది.